ఇక నెక్స్ట్ ప్రోమోలో భూమిని తీసుకొని గగన్ రెస్టారెంట్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళినా కూడా గగన్ కన్నార్పకుండా భూమి వైపే చూస్తూ ఉంటాడు. దాంతో భూమి తలతిక్క గారు అని పిలుస్తూ ఉండగా, చెప్పండి తైతక్క గారు అని అడుగుతూ ఉంటాడు. మనం రెస్టారెంట్ లో ఉన్నాం అని భూమి అంటుంది. తెలుసు అని అంటూ ఉంటాడు. మీరు అలా కొరుకు తినేస్తుంటే నాకు ఇబ్బందిగా ఉండదు అని భూమి అనగానే గగన్ అయినా కూడా చూడటం ఆపేసినా కూడా చూడకుండా ఉండలేక కాఫీ తాగుతూ కూడా భూమి వైపే చూస్తూ చేతుల్ని మెల్లిగా ముందుకు జరుపుతూ భూమిని టచ్ అయిపోతూ మళ్ళీ వెనక్కి జరుపుతూ ఉంటాడు. దాంతో భూమిని తక్కువ గగన్ చేతిని పట్టేసుకొని ఇద్దరు చాలా ప్రేమగా చూసుకుంటూ మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని ఎందుకు నన్ను దూరం పెట్టారు అని అడుగుతూ ఉంటుంది. నీకోసమే భూమి అని గగన్ అంటుంటే నన్ను ఏడిపించడం నా కోసం ఎలా అవుతుంది అని అడుగుతూ ఉంటుంది. ఏంటంటే కొంతకాలం తర్వాత మరపు అదే వచ్చేస్తుందని నమ్మను భూమి. నిన్ను ఓ మాట అడగనా భూమి, ఎవరో ఒక్కరే నన్నో మీ నాన్ననో సెలెక్ట్ చేసుకోవాలి అన్న పరిస్థితే వస్తే ఎవరిని సెలెక్ట్ చేసుకుంటావు భూమి అని గగన్ అడిగిన ప్రశ్నకి భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. మరి భూమి ఏం సమాధానం చెప్తుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.